I have with me the first ever image consultant, Style Chai ఆవిడ పేరు అనమాట. మన దేశంలో ఏంటంటే కల్చరల్గా మనకి మనసు చూడు, ఇన్నర్ హార్ట్ చూడు, లేకపోతే అసలు బట్టలదేముంది, పైన కనిపించేదంతా మిథ్యా మాయా అని అలవాటైపోయింది.
బట్టకి ఇంపార్టెన్స్ ఏంటో తెలియలేదు ఇన్నాళ్ళు. యాక్చువల్లీ బట్ట ఏం చేస్తుంది మనకి అని తెలుసుకుంటే it's a covering shield for ourselves. How do you want to present yourself అని మీ చేతిలో ఉంది.
మామూలుగా అందరూ మేక్ ఓవర్ అని చెప్పేసి వెళ్ళిపోతారు, బ్యూటీ పార్లర్కి వెళ్ళి హెయిర్ కట్ చేయించుకుంటారు.
యా,
అది ఇమేజ్ కన్సల్టింగ్ కాదంటారా?
మేక్ ఓవర్ అంటే ఏంటి? మిమ్మల్ని అందంగా చేయడానికి మేక్ ఓవర్ అంటున్నారు. బట్ ఇక్కడ ఏంటి తేడా అంటే,
మీరు చాలా మంది సెలబ్రిటీస్ని స్టైల్ చేశారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ దగ్గరకు వచ్చి ఎలా ఇస్తారు? కీవర్డ్స్ ఇస్తారా? నాకు ఇంకా కాన్ఫిడెంట్గా కనిపించాలి, క్లీన్గా కనిపించాలి, అలా చెప్తారా మీకు?
yeah, I want look like this అంటారు. వాళ్ళకి ఏం కావాలో దానికి తగ్గట్టుగా. See, you're professional, you do and give them what they want, that's it.
ఒక నలుగురు సెలబ్రిటీస్ పేర్లు చెప్తాను, వాళ్ళకి ఏం మార్పులు చేయాల్సిన అవసరం ఉందో మీరు సజెస్ట్ చేయండి. స్టార్క్ స్టైల్స్ ఎవరిని చూసి వావ్ వాళ్ళు వాళ్ళ స్టైల్ని డిస్కవర్ చేసుకున్నారు అనుకున్నారు?
My favourite has always been
ఎందుకంటారంటే ఆయన స్టైల్ ఆయనకు తెలిసిన
because he was
timeless Rajinikanth, ఈ మధ్య కూలీలో కూడా చూసుంటారు.
ఆయన hair, that little bit whatever they using, ఆయనది చాలా బాగుంది.
సాయి పల్లవి చాలా plain girl next door, no makeup look.
See, I think that is working for her. She's not a glamour star. She's more an artist, which we all like her for that.
One person I highly admire is singer Sunitha garu. Any kind of sari she looks gorgeous.
In the singing space, it's a friendly environment కదండి. Her softness is very evident. It's flowing.
అలాగే శ్రీలీల గురించి అడిగాను నేను.
Sreeleela, she's young, she's peppy, she's bubbly, and according to that తన గ్లామర్ రోల్స్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు కదండి.
శ్రీలీల, సాయి పల్లవి ఇద్దరికి డిస్టింక్టివ్ స్టైల్స్ ఉన్నాయి కాబట్టి.
Of course.
సాయి పల్లవి చాలా plain girl next door, no makeup look.
See, I think that is working for her. She's so different. అది యూఎస్పీ అయిపోయింది తనకి, which is lovely. Which heroine is able to carry off the look తను చేసినట్టండి?
తను ఎప్పుడు కూడా పెద్ద పెద్ద ఐ షాడోలు వేసేసుకుని ఆర్టిఫిషియల్ I lashes పెట్టేసుకుని బ్లంట్ కట్లో చూడలే.
nothing. అండ్ ఇవాళ వేసుకున్నా కూడా సూట్ అవ్వదు, because మనకి అలవాటు అయిపోయింది తను అట్లా చూడటం. And we recognize her for that artist she is. She's not a glamour star. She's more an artist, which we all like for that. There's a difference.
So Sai Pallavi look working for her, ఏం మార్చక్కర్లేదంటారు.
Absolutely, absolutely. లేకపోతే ఇంతవరకు రారు కదా. She's an actor.
అలాగే శ్రీలీల గురించి అడిగాను నేను.
Right. I think Sreeleela ఆవిడ, she's going with all the, she's young, she's peppy, she's bubbly, and according to that తన గ్లామర్ రోల్స్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు కదండి. And she's trying out all different roles.
Correct.
Yeah, she's doing a great job there. Yeah.
ఇప్పుడు ఒక చాలా ట్రిక్ క్వశ్చన్. ఎన్టీ రామారావు గారిని చూసాం, senior NTR గారు, Balakrishna గారిని చూసాం, అండ్ ఇప్పుడు మోక్షజ్ఞ launch అవ్వడానికి ఆయన Basically what you suggest should be his style అంటే ఏం చెప్తారు?
Okay okay రైట్ right
ఒక క్లాసిక్, ఒక వెరీ ఎనర్జెటిక్ అండ్ జనరేషన్ తర్వాత ఇప్పుడు next.
I think he's got the looks. Mokshagna has got the looks, a very handsome boy. And the latest movie styling కూడా చాలా బాగా చేశారండి. He's got more the classic and the youth.
అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి. Nice combination.
మ్మ్, మ్మ్, మ్మ్. నాని గారు.
నాని గారు is got a very mass appeal. And ఆయన క్యారెక్టర్స్ కూడా చేసేది is flowing with him.
So
He's he's perfect where he is if you look at.
అంటే చేంజెస్ ఏమి చేయక్కర్లేదంటారు.
I think ఆయన రోల్ ప్రకారం ఆయన చేంజెస్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు.
సో ఎవరిని మీరు చేంజ్ చేయమంటే చేస్తారు? మీకు ఒక ఆపర్చునిటీ వస్తే గనక ఎవరి లుక్ చేంజ్ చేయడానికి ఇష్టపడతారు ఈ మధ్య మీరు చూసిన స్టార్స్లో, యాక్టర్స్లో, యాక్ట్రెసెస్లో?
I think uh, with the men, I think what I observed, again, it's a very personal thing and what I would like to add on, change కాదు, నాగార్జున గారికి in the latest, I think, కూలీ ఫిలింలో అంతా
కూలీ కూలీ ఫిల్మ్లో కొంచెం రగ్గెడ్ షాబీ లుక్ ఇచ్చారు.
షాబీ లుక్ ఇచ్చారు. What happens shabby look అంటే, ఆయన features already are soft, round. He's more on the rounds. ఆయన లీనియర్ హైట్ మాత్రం ఉంది. His hair also is all on the rounds. ఆయన కళ్ళు కూడా కొంచెం sunken eyes. His beard is what I would like to do. Beard was up and down,
hmm.
so it made him look more messy.
అవును,
అంత మెస్సీగా ఉండాల్సిన అవసరం లేదు is what I feel, because his hair is already there.
Right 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 అర్థమైంది. ధనుష్?
ధనుష్ is,
ఎందుకంటే ఏ సినిమాలో మారలేదు ఆయన పెద్దగా, అన్ని సినిమాల్లో ఒకేలా ఉంటారు.
and that has become his character U S P, no?
అవును అవును మ్మ్.
Dhanush is is accepted for who he is.
అవును.
Yeah.
Female సెలబ్రిటీస్లో one person I highly admire is singer Sunitha గారు.
Yeah.
ఆవిడ the way she carries her saris, అసలు a any kind of sari she looks gorgeous.
Right, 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 right.
So what would you change if you had to, or transform or add on తనకి?
I think it depends on what uh, Sunita is looking for. In the singing space, it's a it's a friendly environment కదండి. Her softness is very evident.
అవును
It's flowing. Her her um, dressing is also very soft.
అవును
It's flowing. Her features, everything is on the she's on the softer side.
Correct.
So only, I don't know, it depends on again what she wants. Maybe she can balance it అండి.
అక్కడక్కడ with what
She can balance it with her attire, clothes, her selection of saris, because she's more on the soft, totally on the softer side.
so soft కొంచెం ఇంకొంచెం టఫ్ సారీస్ వేసుకుంటే tough looking, more structured వేసుకు
More structured, more structured saris, uh, blouses. కొంచెం మార్చుకుంటే she will more look on the structured side.
different this thing. Yeah, I
Yes, yes. And her hair also. She's so soft, so that flowy curls is adding on to the softness.
అది సో కొంచెం మార్చుకుంటే కొంచెం డిఫరెంట్గా ఉండొచ్చు. If she wants to
Absolute. She does a blow dry or poker straight, ఆటోమేటిక్గా that she will shift places అండి.
This a very చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది ఇది వింటుంటే, because అందరికీ ఏదో ఒక ఎన్హాన్స్మెంట్, ఏదో ఒక మార్పు చేసుకోవడం వల్ల వాళ్ళలోనే ఇంకొక ఫ్యాసెట్ డిస్కవర్ చేసుకోవడానికి ఒక అవకాశం కూడా వస్తుంది.
Right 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 రైట్
సో ఇమేజ్ కన్సల్టెంట్ అంటే మీరు ఇలా ఉండు అని చెప్పి మీరు స్టైల్స్ డిజైన్ చేసి ఇస్తారా? వాళ్ళతో షాపింగ్ వెళ్ళి ఆ లేయర్స్ కూడా చేస్తారా మీరు?
Yeah, I do shopping.
వాళ్ళతో పాటు వెళ్ళి?
Yes, I do shopping.
Okay, ఆ బడ్జెట్ పెట్టుకుని what ever కావాల్సిన.
Of course, of course. I put them onto the designers. They work with them. What uh, uh, silhouettes work for them. దానికి తగ్గట్టుగా they go ahead. Yeah.
And ఇది కాన్స్టెంట్గా అలా ఉండిపోతున్న వాళ్ళ లైఫ్ లాంగ్, లేకపోతే వాళ్ళ నీడ్స్ సర్వ్ అవ్వగానే వాళ్ళు మళ్ళీ స్టైల్ మార్చుకోవచ్చా?
See, it depends.
అంటే స్టైల్ అన్నది మార్చుకుంటూ పోవచ్చా అని అడుగుతున్నాను అది.
Of course, because మనం ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఒకలా కనిపిస్తాము with weight gain and the way we change roles. You if you're if you're very interesting person, you might want the shift.
చాలా రకాల కోణాలు ఉన్న వాళ్ళు షిఫ్ట్ అవుతూ ఉంటారు, Different డిఫరెంట్గా కనిపిస్తారు.
Absolutely. Definitely.
ఇప్పుడు కంగనా రనౌత్ ఉన్నారు ఫర్ Example, ఆవిడ ఫస్ట్ ఒకలా కనిపించారు, ఒక చిన్నపిల్లతనం కనిపించేది.
Right. Yeah. Right. Right.
సడన్గా ఆవిడ ఇప్పుడు once she is in politics, ఆవిడ కంప్లీట్గా సారీస్, హుందాతనం, ఒకలాంటి షిఫ్ట్ షిఫ్ట్ అయ్యారు ఆవిడ.
Right, right. Which is working for her కదా, and she's very intelligent.
So
And she's very she's very daring also, if you see.
ఆ ఇంటెలిజెన్స్ కనిపిస్తుంది, అది కనిపించిపోతుంది ఆవిడలో.
Right.
అలాగా మీరు స్టార్క్ స్టైల్స్ ఎవరిని చూసి వావ్, వాళ్ళు వాళ్ళ స్టైల్ని డిస్కవర్ చేసుకున్నారు అనుకున్నారు మన సెలబ్రిటీస్లో?
Like you mean movie stars?
Movie star specially, yeah.
My favorite has always been uh, Nagarjun.
Nagarjuna garu
Yeah, always Nagarjun from చిన్నప్పటి నుంచి.
ఎందుకంటారంటే ఆయన స్టైల్ ఆయనకు తెలిసినా?
Because he was one of the one of the few fashionable stars at that point కదా. Yeah, yeah, right.
ఫ్యాషనబుల్గా ఉండడం okay, I understand, but ఆయన స్టైల్ ఆయన తెలుసుకోవడం, what works for him అని
Of course, he was very different. He experimented. He was not limited.
కొంచెం ఎగ్జాంపుల్ ఇచ్చి చెప్పండి. మీరు స్టైల్ బాగా దగ్గరగా చూసుంటారు కాబట్టి.
See, ఆయన ఆయన ఇమేజ్ ప్రకారం those lover boy days నుంచి he experimented everything. Even now, his latest movie that you see, as a villain that he played.
అదే మన Simon Simon role.
Yeah, the villain that he played. Even now he's experimenting. He's not, he doesn't limit himself. And a hair కాదు, that curly hair, his beard, everything is experiment.
చాలా విలేజ్ టైప్ రోల్స్ అంటే కొంచెం you know పల్లె పల్లెటూర్లలో కట్టుకునే బట్టలతో పాటు ఆ షర్ట్ అండ్ ఆ చిన్న టవల్ వేసుకొని అది కూడా చూసాం,
అది కూడా చూసాం మనం. అది కూడా, that's why I'm saying he's very experimental.
అది కూడా సూట్ అయింది ఆయనకి.
Yes, yes.
yeah, so Basically ఇది ట్రెడిషనల్ మోడర్న్ అని కాదు, ఎలా క్యారీ చేస్తాం అనేది అది ఒక subtle line.
ఏం కాదు. Yeah. Yes, yes.
అలాగా ఫీమేల్ స్టార్స్లో మీకు ఎవరిని చూస్తే వావ్, తను కూడా ఎంత వర్సటైల్గా క్యారీ చేశారు అని అనిపిస్తుంది? మనకు అనుష్క గారు ఉన్నారు, నేను చెప్పినట్టు కంగనా ఉన్నారు, ఆలియా భట్ ఫర్ ఎగ్జాంపుల్. ఆవిడ ఎప్పుడు Hashi
Yeah, she's transformed so much. చాలా. And from her from her beginning of తను ఎక్- ఎక్కడి నుంచి వచ్చిందో till now, she's her whole approach has become more mature. No, she's looking more mature now. I mean, obviously she was very young తను వచ్చినప్పుడు అప్పటికి, but the the stylist and all are doing such a good job, no, కదండి ఇప్పుడు.
right.
They are giving the artist exactly what they need.
అప్పుడెప్పుడో మనకి దీపికా గారు వోగ్ క్యాంపెయిన్ చేశారు, మీరు చూసే ఉంటారు.
Yeah! Yeah! Yeah!
About style in అంటే ఒక బోల్డ్నెస్, ఫెమినిజం చాటుకోవడానికి ఒక క్యాంపెయిన్ చేశారు ఆవిడ.
Right.
What would you think Deepika తన Padmaavat kind of extreme intricate details నుంచి on screen, off screen, how how does she carry herself? Because ఈ మధ్య నేను చూస్తే ఈ స్టార్స్ ఎవరు కూడా పెద్ద డ్రెస్టప్గా లేరు, చాలా సింపుల్గా ఉంటున్నారు. ఎక్కువ నగలేసేసుకుని అలా లేరు, ఎక్సెప్ట్ ఆ రోల్కి అవసరం అయితే తప్ప.
Right. Right.
చాలా కూల్ అండ్ క్యాజువల్గా ఆల్మోస్ట్ షాబీ స్టైల్లో ఉంటున్నారు. దాన్ని ఎలా డిస్క్రైబ్ చేసి చేయొచ్చు మనం?
You mean Deepika?
Deepika specially, yeah.
See, but Deepika has always been a model కదా తను. She knows the entire fine uh, fine nonsense of everything that's over there. Deepika's journey model modeling నుంచి ఇప్పుడు వరకు it's been very long. So తన దగ్గర అన్ని, she has a top most stylist with her. It's like I felt it was a very readymade platform for all of them అని అనిపించింది నాకు.
కరెక్ట్.
Yeah!
అలాగా చై, మీరు ఈ లైన్లో ఉన్నారు కాబట్టి అడుగుతున్నాను. I'm not quoting any controversies, but మనకి స్టార్స్లో ఎవరు అయ్యో వీళ్ళు సరిగ్గా స్టైల్ చేసుకోలేదే అని అనిపించిన సందర్భాలు ఉండుంటాయి, they are wrong అని.
Yeah!
ఎలా అయితే మనకి ఇప్పుడు రెడ్ కార్పెట్ నడుస్తున్న టైంలో మనకి పెద్ద పెద్ద ఈ మెగా ఈవెంట్స్లో చాలామంది ఈవెన్ వెస్ట్రన్ మీడియాలో రాస్తారు ఎవరు సరిగ్గా not dressed to the occasion అని. అలా మీకు ఎవరైనా కనిపిస్తున్నారా?
See, Swapna, to be honest, all of them, వాళ్ళందరూ they are playing a role over there. Okay. And they playing the role of a fashionistas over there.
అవును,
They వాళ్ళందరికీ టీమ్ ఉంది వెనకాల. So there's not much to do. They have to choose the right people to dress them up and they go and they come back. It's a choice they are making. So మామూలుగా I don't put much thought into it.
అంతే, Thought ఏంటి
Because my the area where I focus is, see, as an artist, they are playing different roles and they have to be in that space.
కదా, అంతే కదా,
As an image consultant, what నేను చూసింది ఏంటంటే is a very different section.
Correct.
As an individual, when you are there, as మనం మనం పోర్ట్రే చేసుకుంది మనకి, is is there a gap between who you are and the reality?
అది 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 ఉండకూడదు అంటారు గ్యాప్.
ఉండొచ్చు, ఉంటే మీకే యుల్ కంప్లైన్.
అదే ఏదో సరిగ్గా సెట్ సెట్ అవ్వట్లేదు అనిపిస్తుంది,
ఏ ఏదైనా మనం చేసుకోవచ్చు లైఫ్లో, కంప్లైంట్స్ మాత్రం చేయొద్దు.
చేయొద్దు. సో మనం ఎలా కనిపిస్తాం, సో అలా అయితే మనకి inner world and outer world mismatch అవ్వకూడదు.
కరెక్ట్. అది కంట్రోల్లో ఉంటే the way you project yourself will be greater.
But అది చాలా సెల్ఫ్ అనాలిసిస్ కావాలి కదా. ఏదో ఇప్పుడు చాలామంది ఏమనుకుంటారంటే బ్రాండెడ్ బ్యాగ్ వేసుకుని నేను గాగుల్స్ పెట్టేసుకుని కొంచెం బబుల్ గమ్ నవ్వులుతూ వెళ్ళానంటే వెరీ గుడ్, నేను టఫ్గా కనిపిస్తాను, హెప్ అండ్ టఫ్ అని అనుకుంటారు.
You look very hep. కరెక్ట్. సో దాని దాని తగ్గట్టుగా మీకు ఇమేజ్ వస్తుంది.
Then don't complain.
అంతే. కాబట్టి చాలా ఫాస్ట్ అలా ఇలా అని వస్తుంది.
అవును. See, they for every action మనం తీసుకుంది, there's a repercussion for it. What comes with that ఆలోచించుకునే కెపాసిటీ మనలో ఉండాలి. మనం ఒకలా ప్రొజెక్ట్ చేసినప్పుడు దాంతో పాటు ఏం వస్తుందని ఆలోచిస్తే we'll be able to take the right decision. మనం ఇట్లా కనిపించాలని అనుకుంటాం స్వప్న, I want to look very confident అని అనుకుంటాం. Confidence works professionally. Confidence is not taken in personal life.
అదే.
Confidence is also considered as arrogance. Confidence also intimidates people. So దానికి రిపర్కషన్ ఇట్లా వచ్చినప్పుడు I I tell all these things. So to what extent you want to play these facets అనేది మన చేతుల్లో ఉంటుంది.
కరెక్ట్.
It's important areas వచ్చినప్పుడు, అవకాశాలు వచ్చినప్పుడు where to highlight, where to play your facet, ఎక్కడ తగ్గించుకోవాలని మనకు తెలియాలి.